దేవుని మాటగా కీర్తనల గ్రంథం 130వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా వద్ద కృప దొరుకును, ఆయన వద్దనే సంపూర్ణ విమోచన దొరుకును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇక్కడ ఇశ్రాయేలు అనే ప్లేస్లో కనుక మన పేర్లు పెట్టుకుని కనుక మనం ఆ వాక్యాన్ని చదువుకున్నప్పుడు ఆయన యొక్క కృపను మనం పొందుకోగలుగు వారము ఉంటాము. కొన్నిసార్లు మన జీవితంలో మనుషుల మీదనో, డబ్బు మీదనో, లోక సంబంధమైన విషయముల మీదనో ఆశ పెట్టుకుంటుంటాము. కానీ ఆ ఆశలు ఎప్పుడో కూడా అడియాసలు అయిపోతుంటాయి. కానీ దేవుని మీద ఆశ పెట్టుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యములను చూడగలిగినటువంటి వ్యక్తిగా ఉంటాము. ఈ దినము నీ ముందు నా ముందు ఎంతో అసాధ్యమైనటువంటి ఒక సమస్య ఉందనుకుందాం. అయితే ఆ సమస్యను దేవుని పైన ఆశ పెట్టుకొని ఆ సమస్య కొరకు పరిష్కారాన్ని దేవుని అడుగు, విశ్వాసముతో అడిగే వ్యక్తిగా ఉండు. దేవుడు తప్పక కార్యం చేస్తాడని ఎదురు చూచేటువంటి వ్యక్తిగా ఉండు. ఆయన ఎందుకంటే ఆయన మనల్ని విమోచనకర్తగా ఉంటున్న దేవుడని గ్రహించి ప్రార్థించి నడుచుకుందాం. Thank you. Praise the Lord.